నాట్లకు నాట్లకు మధ్యలో రైతు బంధు ఇచ్చిన కేసీఆర్, ఓట్లకి ఓట్లకి మధ్యలో రైతు బంధు ఇస్తున్న రేవంత్ సర్కార్ అని narsampeta మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. గురువారం హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో narsampeta మాజీ mla peddi sudarshan reddy విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గోదావరి మనకు చెర్ల లింకు ప్రాజెక్టు వల్ల ఉమ్మడి వరంగల్ జిల్లా ఎడారిగా మారుతుందని అన్నారు. చిన్న పగుల సాగు చూపే కాళేశ్వరం కూలిపోయింది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టపురితంగానే కాళేశ్వరాన్ని ఎండబెట్టి రైతుల పొలాలను ఎండగొట్టి రైతులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. నాట్లకు నాట్లకు మధ్య కేసీఆర్ రైతుబంధు ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం ఓట్లకు ఓట్లకు మధ్య రైతుబంధు ఇస్తూ ఓట్ల రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి ఇచ్చే రైతు భరోసా డబ్బులు రైతు భరోసా కాదని ఎన్నికల భరోసా మాత్రమేనని ఆయన అన్నారు. సీఎం రేవంత్కు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలంగాణ హక్కుగా రావాల్సిన నీటి వనరులపై కనీస అవగాహన లేదని విమర్శించారు. వరంగల్ జిల్లాకు అవగాహన లేని వ్యక్తి ముఖ్యమంత్రి కావటం తెలంగాణకు తెలంగాణ రైతులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. వరంగల్, కరీంనగర్, ఖమ్మం జిల్లాలను ఎడారిగా మార్చే బనకచర్ల ప్రాజెక్టు బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ నాయకులు తెలంగాణకు రావాల్సిన నీటిని సరిగా రావనీయటం లేదని ఆయన విమర్శించారు. రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబు నాయుడు తెలంగాణ అన్యాయం చేస్తుంటే రేవంత్ రెడ్డి చూస్తూ ఉంటున్నారని, బీఆర్ఎస్ పార్టీ మాత్రం చూస్తూ ఊరుకోదని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో నాగుల వెంకటేశ్వర్లు, సారంగపాణి, రమేష్, చెల్లపల్లి జనార్దన్, పులి రజనీకాంత్, బండి రజనీకుమార్, శోభన్ కుమార్, టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దేవాదుల ప్రాజెక్టు ఏ బేసిన్లో ఉందని, అది గోదావరి బేసిన్లోనే ఉన్నదా ఇతర బేసిన్లో ఉందా అనేటువంటి ఒక వ్యంగ్యమైన వెక్కిలి అవహేళన చేసేటువంటి మాటలు రేవంత్ రెడ్డి మాట్లాడాడు. బనకచర్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపాదిత బనకచర్ల ప్రతిపాదిత ప్రాజెక్టు కూడా ఏ బేసిన్లో ఉందని చెప్పి అధికారులను అడిగి తెలుసుకున్నాడు. నిన్నంటే ఇలాంటి వాళ్ళ చేతుల తెలంగాణ నీళ్ళ ప్రాజెక్టులు ఇలాంటి వాళ్ళ చేతిలో పెడితే ఆ ప్రాజెక్టులకు రక్షణ ఉన్నదా? ఆ ప్రాజెక్టులు లైవ్లో ఉండగలుగుతాయా? కాళేశ్వరం పైన కూడా విషయం చెప్పి ఒక పిల్లరకు పర్యపడితే లక్ష కోట్లు కొట్టుకునే పోయినాయని చెప్పి దుష్ప్రచారం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఘోష్ గారి కమిషన్ నివేదిక ముగింపు దశకు వచ్చినటువంటి సందర్భంగా ఎక్స్టెన్షన్ ఇచ్చి రెండు మాసాలు గంటల్లోనే కేసీఆర్ గారికి హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చి ఆ ప్రాజెక్టుపై దుష్ప్రచారానికి ఇంకా కాలయాపన చేసేటువంటి ప్రాజెక్టును నడవకుండా రిపేర్ చేయకుండా కాలయాపన చేసే కుట్ర చేసింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. కాళేశ్వరాన్ని పండబెట్టి అదేవిధంగా రైతుల పొలాలు ఎండబెట్టి వికటహాసం రాక్షసానందం పొందేటువంటి రేవంత్ రెడ్డి నిన్న దేవాదుల ఏబేసీలు ఉందో కూడా అవగాహన లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గోదావరి నదిపై తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాపాడగలుగుతారా? ఒకసారి తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు, ముఖ్యంగా మన వరంగల్ రైతులను, వరంగల్ ప్రజలను, వరంగల్ పేరు మీద ఉన్నటువంటి ఏకైక ప్రాజెక్టు టీఆర్ఎస్ ఆవిర్భావ సందర్భంగా రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి భయానికి పునాది పడ్డటువంటి దేవాదుల ప్రాజెక్టును అవహేళన చేసినటువంటి రేవంత్ రెడ్డి యొక్క మాటలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. వెంటనే క్షమాపణ చెప్పాలి ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రులు సీతక్క గారు. మీ నియోజకవర్గంలో ఉన్న దేవాదుల ప్రాజెక్టు అది ఏ బేసిల్ ఉందో కూడా మీ ముఖ్యమంత్రికి తెలియదంటే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఇవాళ గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు వల్ల పూర్వపు వరంగల్ జిల్లా, part of Nalgonda, part of Karimnagar పూర్వపు జిల్లా, నేడు కొత్తగా ఏర్పడినటువంటి తొమ్మిది జిల్లాలు ఎడారిగా మారబోతున్నవి. దీంతో పాటు ఈ తర్వాత ఉన్నటువంటి ఖమ్మం కూడా ఎడారిగా మారేటువంటి ప్రమాదం ఉన్నది. గోదావరి నీళ్లను దొంగతనాన ఎత్తుకపోయేటువంటి కుట్రలో భాగంగా ఆడ గురువుకు కప్పం కట్టే శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు యొక్క డైరెక్షన్లో మాత్రమే కాళేశ్వరాన్ని రిపేర్ చేయకుండా కేవలం నెల రోజుల్లో రిపేర్ అయ్యేటువంటి ప్రాజెక్టును, అది రిపేర్ అయితే కేసీఆర్ దేవుడైతాడని కేసీఆర్ మీద, బీఆర్ఎస్ మీద ఇన్ని సంవత్సరాలుగా దుష్ప్రచారం చేసినటువంటి రేవంత్ రెడ్డి బ్రోకర్ మాటలన్నీ ప్రజల ముందు పేలిపోతాయి, తేలిపోతాయని కుట్రతోటే ఇవాళ కాళేశ్వరం రిపేర్ చేయకుండా ఆపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తద్వారా కాళేశ్వరం నుంచి ఎత్తిపోసేటువంటి నీళ్ళన్నీ ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాయి. దేవాదుల మీద అవగాహన లేదు, కనీసం ఇరిగేషన్ సంబంధించిన బేసిక్స్ కూడా తెలియని దద్దమ్మలైన రేవంత్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల ఇవాళ సాగునీటి ప్రాజెక్టులు ఉండడమే మనకు భద్రత లేదు, మన ప్రాజెక్టులకు భవిష్యత్తు లేదు. దాని తర్వాత సీతారామాన్ని పండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సమ్మక్క సాగర్ను కూడా నేను అవహేళనగా మాట్లాడిండు రేవంత్ రెడ్డి. తద్వారా గోదావరి మీద కేసీఆర్ గారు ప్లాన్ చేసి నిర్మాణం పూర్తి చేసి నీళ్ళు ఇచ్చినటువంటి అన్ని ప్రాజెక్టులను దాని ద్వారా నింపుకునేటువంటి రామప్ప బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కానీ, గణపురం చెరువులు కానీ, అదేవిధంగా లక్నవరం చెరువులు కానీ, narsampeta ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటువంటి పాకాల రంగయ్య చెరువు ప్రాజెక్టులను కానీ, అదేవిధంగా ఎగువ ప్రాంతమైనటువంటి జనగాం వరకు, స్టేషన్ ఘన్పూర్ వరకు మరి నీళ్లను ఇచ్చి రైతుల పాదాలు కడిగేటువంటి దేవాదుల ప్రాజెక్టు పట్ల నిర్లక్ష్యంగా, నిర్లిప్తతో, నిస్సిగ్గుగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి బేషరతుగా తెలంగాణ ప్రజలకు, వరంగల్ రైతులకి క్షమాపణ చెప్పాలని మరొకసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు మూడు రోజుల నుంచి రైతు భరోసా అని చెప్పి ఖాతాలో డబ్బులు వేసేటువంటి మరి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ తెరలేపింది. పర్వాలేదు, డబ్బులు రైతు భరోసా రూపంలో మీరు ఎన్నికల మేనిఫెస్టోలో, ఇదే వరంగల్ రైతు డిక్లరేషన్లో మీరు ఇచ్చిన విధంగా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి, పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు కక్కాలి. ఇప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వారితో పాటు ఈ జిల్లాలో మంత్రులుగా చలమనేటువంటి ఇద్దరు కానీ, మిగతా అధికార పార్టీ శాసనసభ్యులు కానీ ఎకరాకు మీరు పదిహేను వేలు ఇస్తాం సంవత్సరానికి అన్నారు, పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అన్నారు. ఇప్పటి వరకు మీరు బకాయి ఉన్నటువంటిది ఈ నిమిషానికి బకాయి ఉన్నది, ఈ పంటతో కలుపుకుంటే మీరు ఇరవై ఐదు వేల రూపాయలు బకాయి ఉన్నారు మీ మేనిఫెస్టో ప్రకారంగా, వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకారంగా ఇరవై ఐదు వేల రూపాయలు పూర్వ బకాయిలు, పూర్వం రెండు పంటలు ఎగ్గొట్టిన డబ్బులు మొన్న మూడు ఎకరాలకు కొంతమందికి నాలుగు ఎకరాల వరకే సమాప్తం చేసిన మొన్న ఎండాకాలం పంటకు కూడా పూర్తిగా ఇవ్వలేదు. ఈ బకాయిలను కలుపుకుంటే మీరు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు కక్కాల కాంగ్రెస్ నేతలారా, ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎకరా ఉన్నటువంటి ప్రతి రైతు రైతుకి ఇరవై ఐదు వేల రూపాయలు రైతు భరోసా బాకీ ఉన్నవు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేటువంటి కంపల్షన్ వచ్చింది కాబట్టి, తప్పనిసరి స్థితి వచ్చింది కాబట్టి ఇవాళ మళ్ళీ మీరు రైతు భరోసానే పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు. రైతు మిత్రులందరూ తెలియగలవారు, చైతన్యమైన ఒకసారి మార్పు అని చెప్పి నమ్మి అది చేస్తే వారు బొడ్డే కోసినటువంటి కాంగ్రెస్ పార్టీని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, నిశ్చితంగా పరిశీలన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది రైతు భరోసా కాదు ఇప్పుడు పడేది, ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల భరోసా అని చెప్పి ఇవాళ స్పష్టంగా రైతులందరూ కూడా అర్థమైంది. ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తేనే నీకు చిత్తశుద్ధి ఎకరా ఉన్న రైతులకు, మిగతా బకాయిలు ఎవరు ఇస్తారు? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వాళ్ళు అడుగుతున్నారు రైతులు ఇరవై ఐదు వేలు నీ మేనిఫెస్టో ప్రకారంగా ప్రతి ఎకరా రైతుకు బాకున్నావు కదా, ఇవాళ ఆరు వేల రూపాయలు వేస్తే ఎకరా ఉన్న రైతుకి ఇంకా పంతొమ్మిది వేలు బాకున్నావు, ఎవరిస్తారు? నీ అయ్యా మొగుడిస్తాడా? ఇలా ఎక్కడి నుంచి వస్తాయి రైతులకు? ఎకరా రెండు ఎకరాల రైతులు కూడా ఎండాకాలం పంట ఎండిపోయింది, నెరలు వారినటువంటి పంటలు మనం చూసినాం. కాళేశ్వరం పండబెట్టి పంటలు ఎండబెట్టినాం. డిబిఎం థర్టీ ఎయిట్ లాంటి వరంగల్ జిల్లాలో ఎస్ఆర్ఎస్పిలో అతిపెద్ద కెనాల్ అయినటువంటి మరి డిబిఎం థర్టీ ఎయిట్ పూర్తిగా ఎండిపోయింది.
నీళ్ళు ఇవ్వలేదు. మార్చి ముప్పైకి ఎండాకాలం పంటకు సంబంధించిన మరి వాటర్ షెడ్యూల్ను క్లోజ్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. అదే టీఆర్ఎస్ ఉన్నప్పుడు మే పదిహేను వరకు, మే ఇరవై ఒకటి వరకు మరి నీళ్ళు ఇచ్చిన వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టు నడిచినటువంటి సందర్భంగా ఇవాళ కాళేశ్వరం రిపేర్ చేయకుండా ఉద్దేశపూర్వకంగా డ్యామేజ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలను ప్రజలు, రైతులు అర్థం చేసుకోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, మరొక మాట ఏంటంటే ఇవాళ గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టు వల్ల పూర్వపు వరంగల్ జిల్లా ఎడారిగా మారబోతున్నది. ఇప్పటి వరకు మనకు అందుబాటులో వచ్చినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పనికిరానటువంటి ప్రాజెక్టులుగా తీర్చి మరి దుష్ప్రచారం చేసేటువంటి పనికిరాని ప్రాజెక్టులుగా మూలకు నెట్టేటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డికి ఏమాత్రం కా మరి తెలంగాణ స్వభావం లేనటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో అడుగు పెట్టినటువంటి వ్యక్తి, జై తెలంగాణ అనే పదాన్ని ఇప్పటి వరకు నోట ఎత్తినటువంటి వ్యక్తి కాబట్టి తన గురువు అయినటువంటి చంద్రబాబుకి ఏ స్వభావం ఉన్నదో ఇలా శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డికి అదే స్వభావం ఉన్నది. కాబట్టి తెలంగాణ నీటి హక్కులన్నీ కూడా మళ్ళీ మృగ్యమవుతున్నాయి. మళ్ళీ మొదటికే వచ్చింది. రెండు వేల ఒకటి టీఆర్ఎస్ ఆవిర్భావ సందర్భంగా గోదావరి కృష్ణా నదుల పైన ఏ రకమైనటువంటి మరి అస్పష్టమైనటువంటి విధానాలు ఉన్నాయో ఇవాళ అటు చంద్రబాబు రావడం, ఇటు రేవంత్ రెడ్డి రావడంతో మళ్ళీ అదే గుర్తులు గుర్తుకొచ్చేటువంటి పరిస్థితి మన అందరి ముందు ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణకు రక్షణ కవచం, రైతులకు మరి అన్నం, రైతులకు మద్దతు ఇచ్చేటువంటి, రైతు సంక్షేమాన్ని కోరేటువంటి నాయకుడు కేసీఆర్ గారే. కాబట్టి ఇలా బనకచర్లను ఆపాల్సిందే. బనకచర్లకు మద్దతు ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వంలో కొనసాగుతున్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ మంత్రులారా, ఖబర్దారు, మీకు గ్రామాలకు వచ్చిన సందర్భంగా మీకు ప్రజల నుంచి, రైతుల నుంచి తిరుగుబాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా రైతు భరోసా మిత్రులారా, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు పేరు మీద ఆనాడు నాట్లకు నాట్లకు మధ్య నమ్మకంగా సకాలంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చి రైతు దేవుడైండు. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మార్పులో భాగంగా ఓట్లకు ఓట్లకు మధ్య మాత్రమే ఇలా రైతు భరోసా రూపంలో మరి రెండు సార్లు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పి వారం రోజుల ముందు ఇచ్చారు. ఇలా స్థానిక ఎన్నికలు వస్తాయని దానిపైన ఇవాళ వారం రోజుల ముందే రైతు భరోసాకు తెరలేపిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలని నేను మరొకసారి రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకే నాట్లకు నాట్లకు మధ్య రైతు బంధు ఇచ్చిన కేసీఆర్ గారిని బలపరచాలని, ఓట్లకు ఓట్లకు మధ్య ఓట్లప్పుడే రైతు భరోసా మరి అందే అందే అందించే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి చిల్లర రాజకీయాలను మరి వ్యతిరేకించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.